ఇచ్చినావు నువ్వు నాకు ఒకటి ఐదు రూపాయలది.
ఎవరు
నువ్వే కదా నిన్న ఆళ్లగడ్డకు వచ్చింది. చెప్పేది నువ్వు, నాకు కుక్క ఉంది అని అంటే సరే ఆ కుక్కకు పోయని ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చినావు.
నా మతి లేదు.
మతికి లేకుంటే ఎట్టయ్యా? ఇప్పుడు దానికి బేదులు పెట్టినాయి.
నాకేం తెలుసు ఎవరు నువ్వెవరు నేను నువ్వెవరు నేను
నువ్వు నా నువ్వు నాకు నువ్వు నిన్న ఐదు రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చినావా లేదా?
నిన్న పొద్దున్న ఇది పోయినా ఈ పొద్దు పొద్దున్నే వచ్చిన చెప్పండి నాకు
యాడికి పోయినావు? సుద్దపల్లి అనేది యా ఊరైనా కానీలే, నిన్న నాకు ఐదు రూపాయలు కుక్క బిస్కెట్ ఇచ్చినావు, కుక్కకి వేసిన దానికి బేదులు పెట్టినాయి. ఎట్టెట్టా
నాకు తెలియదే తెలుసు.
నువ్వు అదంతా వద్దు, ఎట్టెట్టా చెప్పు. ఇప్పుడు కుక్కకు బేదులు పెట్టినాయి,
ఏంది ఏం మన శృతిలో నవ్వలేదా నీ ఏంది ఏం మన శృతిలో నవ్వలేదా నీ దెబ్బ కడపదారా?
కుక్కకు బేదులు పెట్టినాయి.
ఎవడు ఏమంటే నీ సుఖపడి సరే అంటే ఉరి వెళ్ళంటే నీ పాసుకున్నాను మరి లోకేనా ఉందా లేదా?
నువ్వు నిన్న రాలే, నువ్వే కదా నిన్న వచ్చింది.
నేను ఉరివే పొత్తి లెక్క లేక అన్ని పేదలకు వచ్చిందని ఇది పోయింది.
మళ్ళా ఇప్పుడు నా కుక్కకు బాగలేదు, మళ్ళా నా మీదనే రివర్స్ అవుతావు నువ్వు.
ఏ సత్యంగా నా తోడు కాశీనాయన తోడు నరసింహస్వామి తోడు నాకు తెలియనే తెలుసు. నా తోడు కాశీనాయన తోడు నరసింహస్వామి తోడు నాకు తెలియనే తెలుసు. నేను బిసోటి చేత మంచి.
మా ఇంట్లో కుక్క పిల్లలు ఉందే, ఒకటే మేము పిత్తుతుంది, ఏం చేయాలో ఒకటే మేము పిత్తుతుంది, ఏం చేయాలో దాన్ని.
నాకేం తెలుసునా?
నువ్వే కదా నిన్న బిస్కెట్లు వేసింది, కుక్క బిస్కెట్లు అని తీసుకొచ్చేసి
యా బిస్కెట్లు? కుక్కగా? నేను ఎప్పుడు కుక్కగా బిస్కెట్లు వేసాను?
పిత్తుతాంది, ఏం చేయాలా?
ఏమో నాకు తెలుసు.
దాని దాని గుద్దకాడ ముక్కు పెట్టి వాసన చూస్తావా లేదా? దాని గుద్దకాడ ముక్కు పెట్టి వాసన చూస్తావా లేదా?
పోతున్నా అని చెడ్డు గాడికి పోవాలి, చెడ్డు గాడికి పోతాను.
దాని గుద్దకు ముక్కు పెట్టి వాసన చూస్తావా లేదా?
బా నాకు తెలుసు నా స్వామి.
నిన్న బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చినావు కుక్క పిల్లకు వేయమని, కుక్క పిల్ల బేదులు పెడతాయి.
నేనా? లేదు లేదు, నేను నా మూడు రోజులు స్వామి మడిమీలకి అట్టి పనులకు వచ్చా స్వామి, మడిమీలకి అట్టి పనులకు వచ్చా, అట్టి పనులకు వచ్చినప్పుడు నేను ఈ ఊళ్ళో లేను స్వామి, పొద్దుటూరులో ఉండేది.
మళ్ళీ పెళ్ళికి అట్టి పిల్లకు వచ్చినప్పుడే బిస్కెట్ ఇచ్చినావు,
నేను ఈ ఊళ్ళో లేను స్వామి, పొద్దుటూరులో ఉండేది.
బిస్కెట్ ఇచ్చినావు. నువ్వు నాకు సంబంధం లే, నువ్వు నువ్వే నిన్న ఇచ్చిన కుక్క బిస్కెట్ కుక్క బిస్కెట్
లేదు లేదు, నేను ఊరికే రాలే స్వామి, నేను ఊరికే రాలే స్వామి.
కుక్కకు బేదులు పెట్టి
నాకే తెలుసు స్వామి, అక్కడ డాక్టర్నే ఉన్నా, నాకు తెలుసు పెద్దయినా.
ఏం చేయాలా? నువ్వే కదా నిన్న ఇచ్చింది అంగట్లో బిస్కెట్ ఒక ప్యాకెట్ ఏమని.
నామకం నీ మంచి, నామకం నీ మంచి. నేను ఈ పొద్దు వచ్చిన కంటికి అట్టాపోతుంది నువ్వు.
యో నువ్వే నిన్న బిస్కెట్ అంగట్లో తీసుకొచ్చి ఇలా కుక్క పిల్లకి ఏమని
నా నామ నామకం నువ్వు చూసినావా? నేను వారమైంది రా కలగలకు, వారమైంది రా కలగలకు, నేను వారమైంది రా కలగలకు.
పిత్తుతాంది పిత్తుతాంది ఒకటేమైనా ఏం చేయాలా?
నువ్వు నన్ను పట్టుకున్నావు నీ మంచిరా, నేను అనుకున్నావు నీ మంచిరా. నేను ఆసుపత్రికి నేను వస్తున్నా.
ఇదో ఇటారిదే ఇచ్చింది నువ్వు పిత్తడానికి కుక్క పిల్ల.
ఏంది ఓ స్వామి, నువ్వేం చూసినావా?
రాలేనా? మన పిల్లలు లేచింటారు.
ఎవరైనా కానీలే, మేము మజా బాటిల్ లాగి మా కుక్క బేదులు పెట్టి బేదులు పెట్టి ఇప్పుడు ఏ ఏం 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 పని మీ పని చెప్పు. ఎప్పుడు చేసినారు, ఏం కథ?
ఆసుపత్రికి అడిగితే ఇంజక్షన్
లెక్క ఎవరు ఇచ్చారు? ఆసుపత్రికి పోతే లెక్క ఎవరు ఇచ్చారు?
వాళ్ళు వాళ్ళు.
ఏం బాగా బట్టలు ఎత్తాను మీరు చెప్పు. అట్టయితే ఎట్టా కుక్కకు తాపకుంటే ఎట్టా?
కుక్కకి తాపకూడదు మీరు.
అవి తాగేటే కదా,
అవి తాగకూడదు, మనుషులు తాగాలి, కుక్కలు కాదు అవి.
మనుషులు తాగాల? కుక్కలు తాగి కుక్క తాగింది. నేను తాగేటప్పుడు ఒకరో వేయమంటే వేసిన, ఆ ఎట్టో దానికి అంతా వేసిన. నేను కూడా తాగిన నాకు బేదులు పెట్టావు, నేను కూడా తాగిన నాకు బేదులు పెట్టావు.
ఫస్ట్ టైం
మళ్ళీ మీరు ఎట్ట ఎట్ట అమ్ముతారు మీరు?
దాని మీద డేట్ చూస్తాను.
డేట్ నువ్వు మీరు చూసి నాకేయాల, నేనేం చూస్తా డేటు?
నేను చూస్తలేను చూస్తలేను.
ఎట్ట ఎట్ట నిన్న అంగట్లో బిస్కెట్ కొనిచ్చినావు ఒకటి కుక్క పిల్లలకి ఏమని, కుక్కకి వేసిన బేదులు పెడతానా? ఏ ఏం బిస్కెట్ ఇచ్చినావు నువ్వు నాకు?
ఏ ఆఫీస్ పేరు ఇచ్చినప్ప నేను రాలే బలాడు, నేను రాలే అలడదు.
ఏదో అది ఆరోగ్య రాలే. నిన్ను ఇచ్చివే, నిన్ను నిన్ను ఇచ్చివే బిస్కెట్.
నేను ఆడగలరాలి నిన్న.
యో నిన్ను ఇలా ఆడా చిల్లకోటల కాడా
ఎవరు ఇచ్చారు? మాత్రమే బెదిరిస్తావు లేడా? బెదిరిస్తే బెదిరిపడినా నేను ఆడగరా, నేను ఎట్లా చెప్పాలి నీకు?
ఇచ్చినవా లేదా? నీ ఆగిన ఆళ్ళగడ్డకు రాకుండా అది ఇచ్చినవనే నిన్న ఆళ్ళగడ్డకు రాలే.
నేను ఆడకు రాను.
బేగులు పెడితే నాకు తెలుసు, కుక్కకు బేగులు పెడితే నీకు తెలుసు.
నీకు వచ్చే టైపు, నీకు వచ్చే టైపు, దానికన్నా నీకు వచ్చే టైపు.
ఎవరికి ఏం మాట్లాడుతున్నావు? కుక్కకు బిస్కెట్ ఇచ్చి,
ఏం మాట్లాడు నువ్వు? నన్ను ఎవరు ఉన్నాడు అడిగా నీకు? నేను నేను ఆడగ రాంది, నువ్వేం అడిగా? నేను
కుక్కకు బిస్కెట్ ఇచ్చి ఏం మాట్లాడుతున్నావు? బేగులు పెట్టినాయంటే దాని గుద్ద ఎవరు కడుగుతావు సార్కి?
నేను ఆడగ రా ఇంటికాడ అనుకున్నాను.
బేగులు పెడితే నువ్వు రా కలుగుదు.
నువ్వే అడుక్కుంటుండు కూర్చొని. ఏమనుకున్నాను?
దాని గుద్ద ఎవరు కడుగుతావు సార్కి? బేగులు పెడితే నువ్వు రా కలుగుదు.
నువ్వే అడుక్కుంటుండు కూర్చొని. ఏ కాల బాలాడు నిన్న.
నువ్వు రాక ఇంక నీ మాదిరి ఇంకొకడు ఉన్నాడా?
ఎవరున్నాడు నాకే తెలుసు, ఎవరుంటాడో నేను
మళ్ళా నువ్వే ఆ చెప్పులు, ఆ సొక్క, లుంగి అది నిన్నట్టే ఇవి కూడా.
నేను వేసుకుని అన్నాలు అయితే మీ బట్టలు నీళ్ళు పోసుకో బట్టలు నాకు తెలుసు.
ఏం బిస్కెట్ ఇచ్చినావు అదొకటి చెప్పు నాకు.
మేము తీసుకుపో నాకు చెప్పు.
హాస్పిటల్ కన్నా తీసుకోవదా? ఏం మాత్రం ఏం ఏం బిస్కెట్ ఇచ్చినావు?
ఏమా ఇల్లు? ఏ రా.